హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు అదిరిపోయే భారీ గుడ్ న్యూస్. ఇక పెన్షన్ నాలుగు వందల యాభై రెట్లు పెంపు అవకాశం. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పిఎఫ్ ఉద్యోగుల కనీస పెన్షన్ మొత్తం పెరగనుంది. ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను మొత్తం పెంపు ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా రావచ్చు. దీనివల్ల పెద్ద సంఖ్యలో ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు ఐదు వేల ఐదు వందలకి పెంచవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం వెయ్యి రూపాయలు మాత్రమే వస్తుంది. ఇది జరిగితే కనీస ఈపీఎస్ మొత్తం నాలుగు వేల ఐదు వందలకు పెరుగుతోంది. ఉద్యోగి సంస్థలు ఈ పెంపును డిమాండ్ చేస్తున్నాయి. తదుపరి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీల సమావేశంలో దీనిని ఆమోదించవచ్చు. అయితే ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ మొత్తం వెయ్యి వస్తుంది. పెంపుదల కోసం చాలా కాలంగా డిమాండ్ అయితే ఉంది. ఈ ప్రతిపాదనను సిబిటి సమావేశంలో ఆమోదించవచ్చు. ప్రస్తుతం సుమారు ఏడు పాయింట్ ఎనిమిది మిలియన్ల ఉద్యోగులు ఈపీఎస్ ప్రయోజనాలను పొందుతున్నారు. ఇక పిఎఫ్ ఉద్యోగి సంస్థలు పెన్షన్లను పెంచాలని డిమాండ్ చేస్తూ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖకు ఒక మెమోరాండం కూడా సమర్పించాయి. కానీ ప్రభుత్వం ఇంకా అంగీకరించలేదు. ప్రభుత్వం ఏమైనా మార్పులు చేస్తే అది పదకొండు సంవత్సరాల తర్వాత జరుగుతుంది. చివరిసారిగా ఈపీఎస్ కింద పెన్షన్ మొత్తాన్ని రెండు వేల పద్నాలుగులో వెయ్యికి పెంచారు. ఇక ఈపీఎస్ కింద పెన్షన్ పొందటానికి ఉద్యోగులు అవసరమైన షరతులను తీర్చాలి. దీనికోసం ఉద్యోగి కనీసం ఈపీఎఫ్ఓ సభ్యుడిగా ఉండాలి. పెన్షన్ ప్రయోజనాలు యాభై ఎనిమిది సంవత్సరాల వయసు తర్వాత ప్రారంభమవుతాయి. ఈపీఎఫ్ఓ ప్రస్తుతం సుమారు అనేక మిలియన్ల మంది ఉద్యోగులకు నెలవారీ పెన్షన్లను అందిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ డిపాజిట్లపై నెలవారీ వడ్డీని కూడా చెల్లిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని ఉద్యోగుల ఖాతాలకు బదిలీ చేసింది. తదుపరి ఆర్థిక సంవత్సరం గురించి చర్చలు ఇప్పటికే జోరుగా సాగుతున్నాయి. ఈసారి ప్రభుత్వం ఎంత వడ్డీని ఇస్తుందనేది ప్రశ్నగానే ఉంది.